ఐపీఎల్ 2025లో పంజాబ్ కింగ్స్ జట్టు బోణీ కొట్టింది. IPL2025 మెగా వేలానికి ముందు జట్టును ప్రక్షాళన చేసిన పంజాబ్ అంచనాలకు తగ్గట్లు రాణించి తొలి మ్యాచ్లో విజయం సాధించింది. కెప్టెన్ shreyasiyer బ్యాటింగ్, విజయ్ వైశాఖ్ బౌలింగ్తో గుజరాత్ టైటాన్స్ను ఓడించింది. ప్రత్యర్థి భారీ లక్ష్యాన్ని నిలిపినా గుజరాత్ బ్యాటర్లు గొప్పగా పోరాడారు. కానీ విజయం మాత్రం అందుకోలేకపోయారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 243 పరుగుల భారీ స్కోరు చేసింది. పంజాబ్ కెప్టెన్ shreyasiyer 42 బంతుల్లో 5 ఫోర్లు, 9 సిక్స్లతో 97 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. జట్టుకు భారీ స్కోరు అందించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. గుజరాత్ టైటాన్స్ బౌలర్లలో సాయి కిషోర్ 3 వికెట్లు తీయగా, కగిసో రబాడా 1, రషీద్ ఖాన్ 1 వికెట్ పడగొట్టారు. అనంతరం భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్ 232/5 పరుగులకు పరిమితం అయింది. చేతిలో వికెట్లు ఉన్నా వేగంగా ఆడలేక మ్యాచ్ను కోల్పోయింది. ఓ దశలో పంజాబ్ కింగ్స్కు టఫ్ ఫైట్ ఇచ్చిన గుజరాత్ చివరి వరకు ఆ జోష్ను కొనసాగించలేకపోయింది. టైమ్స్ ఆఫ్ ఇండియా 244 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన గుజరాత్ 16 ఓవర్లు ముగిసేసరికి 182/2తో నిలిచింది. క్రీజులో జోస్ బట్లర్ ఉండటం, ఇంకా రాహుల్ తెవాటియా, షారుఖ్ ఖాన్, రషీద్ ఖాన్ లాంటి ప్లేయర్లు క్రీజులోకి రావాల్సి ఉండటంతో ఆ జట్టు గట్టి పోటీ ఇచ్చేలా కనిపించింది. కానీ ఈ దశలో పంజాబ్ బౌలర్లు పుంజుకున్నారు. ముఖ్యంగా గతేడాది వరకు ఆర్సీబీకి ఆడిన విజయ్ కుమార్ వైశాఖ్ సత్తా చాటాడు. తొలి 2 ఓవర్లలో కేవలం 10 రన్స్ మాత్రమే ఇచ్చి జట్టుకు విజయంలో కీలకపాత్ర పోషించాడు. ఈ మ్యాచ్ విజయంతో పంజాబ్ కింగ్స్ IPL2025లో బోణీ కొట్టింది.